విద్యార్థులకు ప్రోత్సాహం అందించడం దేశ భవిష్యత్తుకు పునాది లాంటిదని నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ అన్నారు. గోదావరి ఖనికి చెందిన నసీమా బేగం ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వృత్తి నిర్వహిస్తూ పేద విద్యార్థుల చదువుకు సహాయం చేస్తూ వారికి భరోసాగా నిలబడుతున్నారు. ఈ కార్యక్రమాలు మరింత ఉధృతం చేయాలని భరోసా అనే సంస్థను ఏర్పాటు చేశామని నజీమా తెలిపారు. ఈ సందర్భంగా ఎల్బీ నగర్ కు చెందిన తల్లిదండ్రులు లేని సహస్రకి సంవత్సరానికి సరిపడా నోట్బుక్స్, పెన్లు నీడ అధ్యక్షులు పల్లెల రమేష్ గౌడ్ చేతుల మీదుగా అందించారు.
నసీమా
మాది ఒకటే విజన్ అండి. నా పేరు నసీమా, నేను మామూలుగా ప్రైవేట్ ఎంప్లాయీని. సో ఏం లేదు, ఎవరికైనా నీడెడ్ ఉన్నాయనుకోండి, బుక్సే కానీ నోట్బుక్లు, యూనిఫామ్స్, బ్యాగ్ ఏది నీడెడ్ ఉన్నా నా నెంబర్కి ఫోన్ చేయండి, లేదా సార్ని సంప్రదించండి, నీడ ఎన్జిఓని. మీకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా విద్యాపరంగానైతే మేము ముందుంటాం.
మనం ఇందులో కలపచ్చు అనే ఉద్దేశంతో నజీమా గారు వాళ్ళ మిత్రుల సహకారంతో దీన్ని భరోసా అనే ఆర్గనైజేషన్ అఫీషియల్గా తను ప్రారంభించడం జరిగింది. వాళ్ళ విజన్ ఒకటే. కొన్ని సంస్థలు ఏంటంటే రకరకాల కార్యక్రమాలు చేస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన నీడా స్వచ్ఛంద సంస్థ చూస్తే ఏం కార్యక్రమం చేస్తుంది అంటే వాళ్ళు పేషెంట్లకు హెల్ప్ చేస్తారు, పేదలకు ఇల్లు కట్టిస్తారు అని ఒకటి రెండు విజన్స్ ఉంటాయి. అలాగే వీళ్ళు ఒకటే విజన్తో వస్తున్నారు. మేడం బేసికల్గా ఉపాధ్యాయురాలు. సో ఆ బాధలో పిల్లలు ఎడ్యుకేషన్లో బాధలు ఎలా ఉంటాయి, పిల్లలు చదివితే ఉన్నత విద్యలు అభ్యసిస్తే వాళ్ళు ఎలాంటి లైఫ్ అనుభవిస్తారనేది తనకు పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి, వారు ప్రభుత్వ పాఠశాలలో చదవచ్చు, ప్రైవేట్లో చదవచ్చు, ఎక్కడ చదివినా కూడా వాళ్లకు సంవత్సరం సరిపడా note books, text books, pens, bag, అన్ని విద్యా సామాగ్రి మొత్తం మేము అందిస్తామని తను చెప్పడం చాలా గొప్ప విషయం. అసలు.